హాయ్ ఫ్రెండ్స్, నేను మీ TRK. అయితే ఈరోజు మనం ఆంధ్రా కింగ్ సినిమా గురించి మాట్లాడుకోబోతున్నాము. అయితే ఈ ఆంధ్రా కింగ్ సినిమా హీరో రామ్ అనమాట. ఆల్రెడీ మనం రామ్ సినిమాలు ఇదివరకే చూసున్నాము. రామ్ ఎనర్జీ ఎలా ఉంటుందో మనకు అందరికీ తెలిసిన ముచ్చటే. కాకపోతే ఈ సినిమాల రామ్ని మాత్రం కొత్త రామ్ని చూశామన్నమాట. ఇందులో చాలా యంగ్గా, అంటే ఇప్పుడే ఒక 18-19 ఏజ్లో ఉన్న అబ్బాయి లెక్క హీరో అయితే కనబడ్డాడు. డైరెక్టర్ అయితే ఈ సినిమాను చాలా బాగా హ్యాండిల్ చేసిండు. ఇందులో మెయిన్గా కథ విషయానికి వస్తే ఒక సూపర్ స్టార్ హీరోని అభిమానించే ఒక యువకుడు, అంటే ఒక అభిమాని, వాళ్ళిద్దరి మధ్యన జరిగేదే ఈ స్టోరీ అనమాట ఈ సినిమాలో. అయితే ఆంధ్ర కింగ్, తెలంగాణ కింగ్ ఏదో ఇది ఒక రాష్ట్రాల మధ్య విభేదాలు అనేసి అనుకుంటారేమో, కానీ అది మొత్తం 80-90స్లో జరిగిన సినిమా అనమాట. అప్పుడు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్ర కింగ్ అనేది ఉందన్నమాట. అయితే ఈ ఆంధ్ర కింగ్ ఎవరు, ఎందుకు అసలు ఆంధ్ర కింగ్ అనేది ఈ సినిమా చూస్తే కానీ మీకు అర్థం కాదు. అలాగే ఉపేంద్ర ఇందులో ఒక స్టార్ హీరోగా నటించిండు, తన అభిమానిగా రామ్ పోతినేని అయితే నటించిండు. తర్వాత హీరోయిన్ పాత్ర కూడా బాగానే ఉంది. 1890స్లో మన భారతదేశంలో మీకు ఐడియా ఉంది కదా, కొన్ని విలేజ్లకు కరెంటు లేకపోవడము, వరదలు రావడము అనేది మనము చూశాము. అవి ఎక్కువగా ఆంధ్రాలో లంక గ్రామాల్లో ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే వాటికి సముద్ర తీరాలు దగ్గరలో ఉండడం వలన అలాంటివి జరిగి ఉండవచ్చు. అయితే హీరో ఉండే గ్రామానికి కరెంటు ఉండదు. ఆ కరెంటు ఎలా వచ్చింది ఆ గ్రామానికి? తర్వాత చదువుకోవడానికి, పిల్లలకు చదువుకోవడానికి స్కూల్ ఉండదు. వాళ్ళు స్కూలుకు వెళ్ళాలి అంటే సముద్రము దాటి నదిలో పడవ తీసుకొని వెళ్ళాలి. అలాంటిది ఆ పిల్లలు ఎలా చదవగలిగారు, ఏ విధంగా అనేది సినిమాలో క్లారిటీగా చూపించారు. చాలా బాగుందన్నమాట అది చూపించే విధానంలో బాగుంది సినిమా. మరి సినిమాలో అసభ్యకరంగా అయితే ఏం లేదు, అందరూ చూడవచ్చు, చాలా ఎంజాయ్ చేయవచ్చు సినిమా. కొన్ని స్టోరీస్ అయితే మనం కొన్ని ఆ స్టోరీలు అయితే మనం ఆల్రెడీ చూసాము, కానీ ఇలాంటి స్టోరీ కొత్తగా డైరెక్టర్ రాసుకోవడం మాత్రం చాలా బాగుంది. మనం ఇదివరకు ఇలాంటి స్టోరీలు చూసాము, కానీ ఈ స్టోరీ వేరు అనమాట. ఒక అభిమానికి మధ్యలో ఏం జరిగింది, వాళ్ళు ఎలా కలుసుకున్నారు, ఏ విధంగా కలుసుకున్నారు అనేది ముఖ్యంగా ఉంటుంది. రామ్ అయితే ఆయన నటన అతని చాలా సూపర్గా చేస్తాడు, అదైతే చాలా బాగుంది. ఫైట్స్ కూడా అక్కడక్కడ ఓకే పర్లేదు. డ్యాన్స్ కూడా ఆయనది రామ్ది ఎలా ఉంటుందో తెలుసు. అదే విధంగా సాంగ్స్ కూడా మనకు ఒకటి రెండు చూడవచ్చు. అంతా అంటే సన్నివేశానికి తగ్గట్టు ఆ సాంగ్స్ వస్తాయి అన్నమాట. సినిమా అయితే బాగుంది, ఫ్యామిలీతో చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఈరోజు ఈ ఆంధ్ర కింగ్ తాలూకా గురించి మీకు చెప్పాను. సినిమా థియేటర్కి వెళ్ళి చూడండి, చాలా బాగుంది. మీరు అయితే ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను చూసినా కాబట్టి, నేను ఎంజాయ్ చేసినా కాబట్టి నేను చెప్తున్నా. మీరు ఎంజాయ్ చేస్తారు. సినిమా మాత్రం తప్పకుండా చూడండి. వీడియో ఒకవేళ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా మిత్రులారా?